హల్లెలూయా. నీకు పరలోకపు సంగతుల్ని ఆయన బయలుపరుస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీ పాపం నుండి, శాపం నుండి నువ్వేమవ్వాలంటే కుదురుపడాలి ఫస్ట్. రెండోది నీ ఆత్మీయ నేత్రాలు తెరుస్తాడు. మూడోది ఏమని చెప్పుకున్నామండి? దేవుని సొత్తైన ప్రజలుగా ఉండుట కొరకు, దేవుని సొత్తైన ప్రజలుగా ఉండుట కొరకు నిన్ను ఆయన కుదురుస్తాడు. చివరగా రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. రెండో పేతురు పత్రిక మూడో అధ్యాయము,
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును
కృప ఆయన చూపించే కృపయందును జ్ఞానమందును ఎందులో ఎక్కడెక్కడ కుదరపడాలా?
కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
నువ్వు ఎక్కడ అభివృద్ధి అవ్వాలి?
కృపయందును జ్ఞానమందును
నాలుగు డబ్బులు కలిగితే వ్యసనాలు కలుగుతాయి, నాలుగు డబ్బులు కలిగితే రోగాలు కలుగుతాయి, నాలుగు డబ్బులు కలిగితే దొంగలు కలుగుతారు, డబ్బులు కలిగితే ఏవేవో కలుగుతాయి. డబ్బులు కాదండి, ఏమన్నాడు? ఏ దేని దేని అభివృద్ధి చేసుకోమంటున్నాడు చూడండి.
కృపయందును జ్ఞానమందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి.
కృపయందును జ్ఞానమందును అది సంపాదించు. ప్రభువా, నీవిచ్చే జ్ఞానమందు నేను అభివృద్ధి అవ్వాలి, నీవిచ్చే జ్ఞానమందు అభివృద్ధి కావాలి, నీవిచ్చే కృపనందు అభివృద్ధి కావాలి. కృపనందు అభివృద్ధి అంటే ఏంటి? మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో మరి త్వర త్వరగా తీసినట్లయితే అక్కడ కనబడుతుంటాయి. ఆ పన్నెండో అధ్యాయంలోను ఆ నాలుగో వచనం నుండి పదకొండో వచనం వరకు మనం చదివినట్లయితే కృపావరాలు కనిపిస్తాయి అక్కడ. ఏమండి, కృపావరాలు కనిపిస్తాయి. మీ తర్వాత చదువుకున్న ఇంటి దగ్గర అపోస్తల కార్యాలు, అదే సారీ, ఆ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో
కృపావరములు నానా విధములుగా.
కృప కృపావరాలు ఎప్పుడవి? కృపయందు అభివృద్ధి అవుతున్న కొలది భాషలు మాట్లాడే అంటే ఆత్మీయ లోతుల్లోకి నువ్వు వెళ్ళాలి. ఏదో ఆదివారం ఆ సండే భక్తుల్లాగా వచ్చేసి ఏంటంటే మిగతా రోజుల్లో మండే భక్తులమా, సండే భక్తులమా, మండే భక్తులమా అన్నాడు ఒక ఆయన. సండే భక్తులు అంటే ఆదివారం వస్తాడు, మండే భక్తులు అంటే ప్రతిరోజు వస్తాడు, సోమవారం కాదు అది. మండే భక్తులు మరి సోమవారం కాదు. మండే భక్తులు అన్నామనుకో మండుతున్నటువంటి వాడు. సండే భక్తులు ఆదివారం మాత్రం వస్తాడు. దీనివలన నీకు లాభం కలగదు, నీకు ప్రయోజనం ఉండదు. ప్రశ్నే మిగులుతా. దేవుణ్ణి నమ్ముకుంటా నువ్వేం చేసుకోవచ్చో, దేవుడు నీకేమి ఇచ్చాడు? ఏం లేదు ప్రశ్నే. ఎందుకేం లేదు, నువ్వు బతకడమే గొప్ప అద్భుతం. మనలాంటి వాళ్ళకి బతకడానికి దేవుడు అవకాశం ఒకటి ఇచ్చాడు.